ప్రజానేత మన శంకరుడు పేద తల్లి ముద్దు బిట్టరా పలమనేరు తన అడ్డరా ఆటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా రాజన్న బిడ్డ మన శర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా నాయకుడంటే తానే ప్రతిపల్లె అన్న కాంతానే కలమనేరు పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే హేసేవే తనాల బాటు తన చేయి గుర్తుకే బోటు అడిచొచ్చే దమ్ము ధైర్యం మన శంకరన్నే భవితవ్యం మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగం నా అన్నంటే పలికే శంకరుడు అంటే పలికే శంకరుడు పెద్ద అన్న శత్రువైనస్తాడురా ఆ పద అంటే పద పదమంటూ ముందుకు వచ్చే మిత్రుడు ఆ కష్టకాలములో నా అన్న కథన స్ఫూర్తితో నిలిచడురా కార్యకర్తలను శంకరన్న తన కడుపులో పెట్టి కాస్తడు అసలు అంత ఆశామశైన విషయం కాదు ఇది ఒక భూలోక స్వర్గాన్ని నుండి నాకు భూలోక స్వర్గం అంటే ఇదేనేమో యాక్చువల్లీ భూలోకంలో ఒక స్వర్గం ఉంటుంది అనేది ఈ రోజు కళ్ళెదుట తేటతల్లమైంది ఈ చల్లవారిపల్లిలో అద్భుతంగా ఆనంద పౌరుషాలతో ఈ రోజు మునిగిపోతా ఉంటే ఆ పిల్లోడు మన అందరూ మధ్యలో నాటిమేస్తా ఉంటాడు ఆయన చనిపోలేదు సజీవంగా మన అందరిలో బతిగా ఉండడు ఆ చిన్నోడు తప్పకుండా అమ్మ రాజకీయాలకు అతీతంగా ఒక ప్రయాణం చేయాలనుకున్నాం ఈ రోజు ఈ ఆహ్వానం రాజకీయమైతే ఇంత అద్భుతమైన లేదో ఇది రాజకీయాలకు అతీతైన ప్రేమాభిమానాలు మనందరి మధ్యలో పటిష్టమైపోయాయి ఈ బంధం శివుడు శివైన అంటారు ఈ రోజు ఇంత మంది ఇక్కడికి రావాలని నేను అనుకోలేదు మన మందులు ఇక్కడికి రావడం ఇక్కడికి మన డిసి సార్ రావడం ఇక్కడికి మన ఎంపీ సార్ జగపతి వాళ్ళు రావడం అదే విధంగా చిన్నపి మన దొరస దొర దాసి వేస్తూ ఈ విలేజ్ లో ఇంత అద్భుతం ప్రతి ఒక్క చిన్నోలు ముందు కళ వృత్తులు ఏవైతే ఉండాలి ఈ కళలు ఏవైతే ఉండాలి తప్పకుండా ఆదరిస్తానో ఈ ప్రాపంచంలోనే ఇంట్లో ఒక ఎక్కడ లేదు దీనిలో మ్యూజిక్ ఉంది ড বেছি মানে గొప్ప గొప్ప మీ సినిమా దేవద్ధులు ఉన్నారు ఇక్కడే ఎక్కడో

మహాకారుణ కావ్యాలు అదే విధంగా తప్పకుండా ఈ చల్లామారి పల్లి రుణం తీర్చుకుంటానమ్మా నేను చాలా రుణపడిపోయిన ఈ గ్రామానికి ఈ పంచాయతీకి ఈ మన పంచాయతీ మండలానికి ఎక్స్పెషలీ చాలా చాలా రుణపడి ఉన్నారు మన మండలం మొత్తానికి తప్పకుండా రుణం తీసుకుంటాను తల్లి నా జీవితాంత కాలం మీకు అందరికీ సేవ చేసుకుంటా నా జీవితాంత కాలం ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటా ఈ జీవితాన్ని మీకు అందరికీ అంకితం చేస్తానని చెప్పని చల్లవారి బాబు గ్రామ ప్రజల నుండి యావత్ పవనే కాన్షియన్స్ ఒక మెసేజ్ ఇస్తాను ఈ రోజు ప్రతి ఒక్కరు ఈ రోజు రాజకీయాలకు అతీతంగా నన్ను ఆహ్వానిస్తా ఉన్నారు కాంగ్రెస్ లేదు ఇది జీరో అయిపోయింది ఇది భూస్థాపితం చేయాలనుకున్నారు కానీ కాంగ్రెస్ ఢిల్లీలో ఉండే నాయకులు అందరూ ఈ రోజు బలం నాయకుడు ఉన్నారు ఇటు గొప్ప

ఈరోజు నాగిరెడ్డిపల్లి పంచాయతీ చల్లవారిపల్లి గ్రామంలో దరుసన్న ఆధ్వర్యంలో మాకు ఇచ్చిన ఆహ్వానం చూస్తే మా మైండ్ బ్లాక్ అయింది ఎందుకంటే ఆల్రెడీ కొన్ని రాజకీయ పార్టీలు పాతికి పోయి కొందరు భూస్వాములు రాజ్యం వెళ్తా ఉన్నారు పడమే మీకు అందరికీ తెలిసిందే అసలు వైఎస్ ఏ పార్టీ అయినా కానీ జనరల్ టికెట్ అంటే ఓన్లీ ఓసీలు గేస్తారు కానీ కాంగ్రెస్లో ఈరోజు జనరల్ టికెట్ని ఒక మన బీసీ సోదరుడైన శివాకి ఇచ్చి అదే ఎస్సీ రిజర్వేషన్లో నాకు ఇచ్చి జగపతి నాకు చెంపెట్టి టికెట్ ఇచ్చి హాజరిచ్చారు ఎక్కడైనా ఒక వార్డు మెంబరు మనకి రిజర్వేషన్ లేకపోతే ఇస్తారా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏ పార్టీ అయినా అవ్వచ్చు మీరే ఆలోచించండి మిత్రులారా బాగా ఆలోచించండి అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు రిజర్వేషన్ తిట్టే తప్ప మనకి రాజకీయ అధికారం లేదు అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ పనిచేసే వాడికే మీకు అధికారమని ఆహ్వానించి మీ జనాభాకి మీరే నాయకత్వం వహించాలని చెప్పి ఈరోజు బీసీలో ఎస్సీ ఎక్కువ ఉన్న పలమనేర్లో ఒక బీసీ సోదరుడిని ఎమ్మెల్యేగా నిలబెట్టింది శరీరమ్మ రాహుల్ గాంధీ గారు కూడా జనాభా ఎవరు జనాభా అందరూ కావాలని ఆలోచిస్తూ ఇస్తున్నారు ఇదే పంచాయతీలో

చూద్దామా ఇది భయపడతాను విజయవాడ శ్రీ బీజే నాయకులంత మనం ఎంత ఓటు ప్రతి ఒక్కరికి పోటీ దాడైనా తాగుబోతున్నా తిరుగుపోతయినా డబ్బులు ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా మేధానైనా ఓటు ఒకటి నీ ఓటే అసలు చేస్తుంది నువ్వు ఓటు అందరూ జీరోలే ఈ రోజు వేల కోట్ల సార్

వృద్ధులు పెద్దలు చిన్నలు అన్నలు తరుములు అందరికి పారాయణ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తా ఉన్నాను ఇంత ఘన స్వాగతం ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థికి ఇంత ఘన స్వాగతం ఏ గ్రామంలో కూడా జరగలేదు నిజంగా ఈ స్వాగతానికి మీ అందరి ఐకమత్యమే కారణం మీ అందరూ ఐకమత్యంతో ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేశారంటే ఇది గెలుపు గెలుపుకు నాందిగా మేము మా శివశంకర్ కైతేనేమి మా జయప్రదానికి అయితేనేమి మేము భావిస్తాము పెద్ద పన్నెండు నాలుగు నుంచి అత్యధిక మెజారిటీ మా కాంగ్రెస్ పార్టీకి అందిస్తామని మాకు ఒక ఎప్పుడో ఒక నమ్మకం ఏర్పడింది లాంటి నాయకులు ఇలాంటి గ్రామాల్లో ఉండడం మీతో మమేకమై కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మీతో కూడా పాల్గొని మీకంటే ఉత్సాహంగా కూడా ఆయన పాల్గొనడం అంటే అవినాభావ సంబంధం వల్ల ఇలాంటివి సాధ్యమవుతాయి కాబట్టి దయచేసి మీ తెల్లవారుపల్లి పంచాయతీ తెల్లవారుపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మీరు రాబోయే ఎన్నికల్లో మన పర్మనెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ మన నల్లగుట్లపల్లి శివశంకర్ స్థానికుడు యువకుడు ఉత్సాహవంతుడు ఆయన సేవా దృక్పథం కలిగినటువంటి సమాజ సేవ ఆయన సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి శివశంకర్ ఆయన్ని ఆయన్ని మీరందరూ కూడా ఘన స్వాగతం పలికేది కాకుండా ఘన విజయం సాధించేందుకు అత్యధిక మెజారిటీ ఈ పంచాయతీ నుంచి కూడా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఆయన మీ గ్రామంలో ఇప్పటికే ఆయన చూసుకుంటారు ఆయన చెప్పింది చేస్తాడు మాటపై నిలబడే వ్యక్తి ఇంత చిన్న వయసులో ప్రజలకు సేవ చేయాలి సంపాదన ముఖ్యం కాదు మన సంపాదనలో సగం భాగం ప్రజలకు ఖర్చు పెట్టాలి ఈ ప్రజలకు సేవ చేస్తే మానవ సేవ మానవ సేవ దేవుడికి నొక్తే రాదు దేవుడు మన మీ రూపంలో ఉన్న ప్రజలకు అదే దేవుడి సేవ అని భావించి మీ గ్రామానికి ఏమేమి సౌకర్యం కావాలనో మిమ్మల్ని అడిగి తెలుసుకొని ఇప్పటికే కొన్ని హామీలు కూడా ఇచ్చున్నారు ఈ మన దోసరాన్ని కూడా మిమ్మల్ని అందరు కూడా మా ప్రజలు మాకు ఇష్టమైనటువంటి వారు అనేసి వారిని ఇక్కడికి తీసుకొని రావడం వారి ద్వారా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి మీ బిడ్డలు చదువులు అయితేనేమి మీకు కొన్ని ఫీజులు కట్టడం అయితేనేమి ఇలాంటి అన్నిటి కూడా మన శివశంకర్ గారు ఎందుకంటే సేవ దృక్పథం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన్ని మీరందరూ కూడా ఆదరించండి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అదే విధంగా మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి అన్నగారు జగపథన్ గారిని కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలి ఆయన కూడా సమాజ సేవ పట్ల అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి ఆయన ప్రజలకు ఎప్పుడో ఈ రోజు ఎన్నో పార్టీలు ఆహ్వానిస్తాయి అది వేలు సామాజిక స్పృహ ఎవరికైతే ఉంటుందో వారే ప్రజల మనసును చూడగొట్టారు వారే ప్రజా సేవకులు నిజమైన ప్రజా సేవకులు కాంగ్రెస్ పార్టీ తల్లినాటి కాంగ్రెస్ పార్టీ ఆ తల్లినాడు కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు బిడ్డలు మీ ముందుకు వస్తున్నారు మీ ఇద్దరు పిల్లలు కూడా ఆశీర్వదించండి మీ సేవ మీ సేవ చేసే భాగ్యాన్ని మన శివశంకర్ గారికి ఎమ్మెల్యేగా మన జర్పకి ఎంపీగా ఓటు వేసి రెండు హస్తం హస్త ముద్రించి హస్తూ అత్యధిక మెజారిటీ గెలిపించాలి మళ్ళీ ఇందిరామ రాజ్యం శరణం ద్వారా ఇందులో రాజ్యాన్ని సారించుకున్నాం మన ఇందురామంటారు ఎంటుకోడుచుకుంటారు ఎందుకంటే ఆమె ఒక లేడి ఉక్కు ఉక్కుమహ్య ప్రపంచంలో ప్రఖ్యాతి గాంచింది ఆ రాజ్యాన్ని మనం పొందాలి మనకి ఈ రోజు ఖాళీలు ఉన్నాయి మనకు అప్పుడు వచ్చే భూ ఇప్పుడంతా కాదు ఇప్పుడు వచ్చే అన్ని కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వాడి ఉంటాయి వదిలేస్తాయి నిజమైన సేవ చేసింది ఆనాడు ఇందిరామ్మ ఆ మన శివసేనిక గాని మన అందరూ నడుచుకుంటారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తారో అదే చేస్తారు అలెట్ అయిన హామీలు ఇవ్వదు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇదంతా కూడా గుర్తు పెట్టుకొని మనకి ప్రత్యేక హోదా మనకి నాలుగు వేల రూపాయలు పింఛను మన ప్రతి గృహిణికి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చొప్పున పేద మహిళలకి ఇలా గ్యాస్ ధర ఐదు వేలకి ఇలా చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ మీ ముందు తీసుకొని వస్తుంది ఆదరించండి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే భక్తులు బాధపడతాయి ఉద్యోగాలు వస్తాయి ఈ గ్రామంలో ముఖ్యంగా నాకు చాలా సంతోషం శ్రీశ్వరి గారి చాలా ఊర్లలో మామూలుగా రాజకీయ నాయకులు చెప్తారు పోరా ఉంటారు అప్పటికప్పుడే హామీ పరుచుకుంటూ ఎన్నికల్లో మీరు మీరు ఓట్లు వేస్త్రాలు వేయాలనే పక్కన ఆయన మీరే నమ్మకంతో ఈ కార్యక్రమాలు చేస్తాను ఆ నమ్మకాన్ని అమలు చేయకుండా దయచేసి ఆయన ఆలోచించండి ఈ గ్రామానికి కోపం కూడా గణ లోపుడికి కూడా ఆయన అనౌన్స్ చేస్తారంటే నిజంగా ఆ తల్లి అనుగ్రహం అందరి ద్వారా ఆయన కోరుకుంటాం I'm gonna oh, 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 oh.